ఎలా ఉండేవాళ్ళు ఎలా అయిపోయారా? ఇప్పుడు కొందరు దర్శకుల్ని చూస్తుంటే ఇదే అనిపిస్తోంది. ఒకప్పుడు వాళ్ళ నుండి సినిమాలు వస్తున్నాయంటే హిట్ అనే మాట తప్ప మరో మాటే వినిపించేది కాదు. కానీ ఈ మధ్య వాళ్ళు పూర్తిగా ట్రాక్ తప్పారు. మరి అసలు సిసలైన కంబ్యాక్ కోసం చూస్తున్న ఆ లెజెండరీ దర్శకులు ఎవరో తెలుసా?
ఎప్పుడు ఒకేలా ఉండదు. బ్లాక్ బస్టర్స్ ఇచ్చిన దర్శకులకు కూడా అప్పుడప్పుడు కష్టాలొస్తూ ఉంటాయి. తాజాగా శంకర్, మురుగదాస్, గౌతమ్ మెనన్ లాంటి లెజెండరీ డైరెక్టర్స్కి ఇదే జరుగుతోంది. సౌత్ ఇండస్ట్రీలో ఒకప్పుడు సెన్సేషన్స్ క్రియేట్ చేసిన ఈ దర్శకులు ఇప్పుడు మాత్రం బాగా ఇబ్బందులు పడుతున్నారు. రాజమౌళి కంటే ముందే ఇండియన్ సినిమాకి విజువల్ వండర్స్ ఇచ్చిన దర్శకుడు శంకర్. అలాంటి డైరెక్టర్ నుంచి వచ్చిన భారతీయుడు టూకి పూర్తిగా నెగటివ్ రెస్పాన్స్ వస్తోంది. ఒక భాగంలో ముగించాల్సిన సినిమాని బలవంతంగా మూడో భాగానికి లాగి లాగ్ చేశారంటూ శంకర్పై విమర్శలు వస్తున్నాయి. వీటికి గేమ్ చేంజర్తో సమాధానం చెప్పాలని చూస్తున్నారు ఈ దర్శకుడు. శంకర్ కెరియర్ ఇప్పుడు గేమ్ చేంజర్ పైనే ఆధారపడింది. త్వరలోనే రిలీజ్ డేట్ పై క్లారిటీ రాబోతోంది. మరోవైపు మురుగదాస్ పరిస్థితి కూడా అలానే ఉంది. అప్పట్లో సెన్సేషనల్ సినిమాలు చేసిన మురుగదాస్ కొన్నేళ్లుగా ట్రాక్ తప్పారు. ప్రస్తుతం శివకార్తికేయన్తో ఒక సినిమా, హిందీలో సల్మాన్ ఖాన్తో సికందర్ సినిమాలు చేస్తున్నారు. వీటిపైనే ఈ దర్శకుడి కెరీర్ ఆధారపడింది. గౌతమ్ మెనన్ సైతం సరైన కంబ్యాక్ కోసం చూస్తున్నారు. కొన్నేళ్లుగా ఆయన నుంచి వచ్చిన సినిమాలు కనీసం వచ్చినట్టు కూడా గుర్తించట్లేదు ఆడియన్స్. ప్రస్తుతం మమ్ముట్టి, సమంత జంటగా ఒక యాక్షన్ ఎంటర్టైనర్ ప్లాన్ చేస్తున్నారు గౌతమ్. దానిపైనే ఆశలు పెట్టుకున్నారు. మొత్తానికి ఈ ముగ్గురు లెజెండరీ డైరెక్టర్స్ తమ రేంజ్ కంబ్యాక్ ఎప్పుడిస్తారో అని అభిమానులంతా ఎదురుచూస్తున్నారు.